ఒకసారి ఒక గొప్ప జ్యోతిష్యుడు మహాస్వామి వారి దర్శనానికి వచ్చారు. ఆయన రాక కోసం ముందుగానే ఎదురుచూస్తున్నటువంటి స్వామివారి పరివాహం అంతా కూడా వారి రాగానే ఎంతో ఆనందంతో వారిని ఆహ్వానించి స్వామివారి దర్శనం కోసం పంపించారు. ఆ వచ్చిన వ్యక్తి ఆ కాలంలో, ఆ రోజుల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప జ్యోతిష్యులలో పేరు పొందినవారు. వారు స్వామివారి దర్శనానికి వెళ్ళారు. వీరందరూ కూడా ఆతృతగా చూస్తూ ఉన్నారు. ఈ గొప్ప జ్యోతిష్యుల వారు మహాస్వామి వారి సంభాషణ ఎలా ఉంటుంది, వారు ఏం మాట్లాడుకుంటారు అని వినాలని వారందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. జ్యోతిష్యుల వారు స్వామివారి దర్శనానికి వెళ్ళారు. స్వామివారు ముందుగా వారికి ప్రసాదాన్ని ఇచ్చారు. వారి స్వామివారికి నమస్కరించి రెండు చేతులు జోడించి అదే పనిగా 5 నిమిషాల పాటు స్వామివారి కళ్ళను మాత్రమే చూసుకుంటూ అలా ఉన్నారు. స్వామివారు ఏమి మాట్లాడలేదు, ఆ జ్యోతిష్యుల వారు ఏమీ మాట్లాడలేదు. స్వామివారు అతనికి అలాగే చూస్తూ ఉన్నారు. అతను అలాగే చేతులు జోడించి స్వామివారికి నమస్కరించి ప్రార్థిస్తూ ఉన్నాడు. మహాస్వామివారు చివరిగా చెయ్యెత్తి ఆశీర్వదించగానే అతను స్వామివారికి నమస్కారం చేసి బయటికి రావటం జరిగింది. వారు బయటికి రాగానే స్వామివారి శిష్యులందరూ కూడా వారితో పాటు బయటికి వచ్చి అందరూ వారి చుట్టుముట్టి ఆ జ్యోతిష్యుల వారికి వారి వారి సమస్యలు, వారి జాతకాన్ని, వారి కుటుంబ సభ్యులు, వారి బంధువుల యొక్క జాతకాన్ని ఇవ్వటం ప్రారంభించారు. అప్పుడు ఆ జ్యోతిష్యుల వారు మౌనంగా ఉన్నారు. అందులో కొంతమంది స్వామివారి దగ్గర ఉండే పెద్దవారు కూడా ఆ జ్యోతిష్యుల వారిని జాతకం చెప్పవలసిందిగా కోరారు. అప్పుడు వారు, నేను మీ సమస్యలకు సమాధానం ఇక్కడ చెప్పలేను, నేను మీ సమస్యలకు సమాధానం ఇక్కడ చెప్పలేను. నేను ఉంటున్నటువంటి ఇంటి దగ్గరకు వస్తే మీ సమస్యలకు పరిష్కారం నేను చెప్పగలను అని వారు బదులివ్వటం జరిగింది. అప్పుడు శిష్యులు అన్నారు, అయ్యా, మీరు కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉంటున్నారు కదా, మీ ప్రాంతానికి మేము రావటం అంటే కష్టంగా ఉంటుంది, అది మాకు సాధ్యపడే విషయమేనా? కావున దయవుంచి మీరు మాకు ఇక్కడ ఉండే మా సమస్యలకు పరిష్కారం చెప్పండి అని అన్నారు. అప్పుడు ఒక్క నిమిషం వారు కళ్ళు మూసుకొని, మీరు సాక్షాత్తు కామాక్షి అమ్మవారి స్వరూపమైనటువంటి ఆ పరమాచార్య స్వామి వారి దగ్గర ఉంటున్నారు. అటువంటి మీరు నా దగ్గరికి వచ్చి మీ సమస్యలను చెప్పుకుంటూ మీ జాతకం చూడమంటున్నారు. ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. నా అంచనా ప్రకారం, నాకున్నటువంటి ఈ కొద్దిపాటి జ్ఞానం ప్రకారం నేను స్వామివారి వారి దర్శనంతో, స్వామివారి శక్తి ఏపాటితో కేవలం ఒక్క కంటి చూపు ద్వారా ఆ మహాస్వామి వారు నాకు తెలియజేశారు. వారి శక్తి ఏపాటిదంటే సుమారుగా ఇక్కడి నుండి 300 కిలోమీటర్లకు పైగా వారి శక్తి అంతా వ్యాపించి ఉంది. కేవలం అది నాకున్నటువంటి అతి కొద్దిపాటి ఆ శక్తి ద్వారానే నేను గ్రహించగలిగాను. కానీ వారి శక్తి అనంతం.
కానీ నాకున్నటువంటి ఈ జ్యోతిష్య పరిజ్ఞానంతో నేను చెప్పగలనా లేదా అనే నేను బేరీజు వేసుకుంటే ఇక్కడి నుంచి సుమారుగా 300 కిలోమీటర్లకు పైగా వారి శక్తి వ్యాపించి ఉంది. వారి తేజస్సు అంతా నిండిపోయి ఉంది. కావున ఆ ఉన్నటువంటి ఆ తేజస్సు మొత్తం ఎంతవరకైతే వ్యాపించి ఉందో అంతవరకు ఏ గ్రహ సంచారము ఉండదు. ఆ ప్రదేశాన్ని దాటితే తప్ప నేను గ్రహస్థితిని అంచనా వేయలేను, నేను ఆ గ్రహస్థితిని గ్రహించలేను. ఈ ప్రాంతమంతా వారి దివ్య శక్తితో నిండిపోయి ఉంది. గ్రహ సంచారం కాదు కదా, ఏ చెడు శక్తులు, ఏ శక్తులు కూడా ఇక్కడ పనిచేయవు. అంతటి గొప్ప శక్తి మీ దగ్గరే ఉంది. దానిని గ్రహించండి. మీరు నిత్యం వారి సేవ చేసుకునే మీరు నిత్యం వారితోనే ఉంటూ వారి దివ్య దర్శనాన్ని చేసుకుంటూ వారి సేవ చేసుకునే మీకు ఈ గ్రహ సంచారంతో పని లేదు. మీ జాతకం గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. వారి చల్లని చూపు మీపై ఎప్పుడూ ఉంటుంది అంటూ ఆ జ్యోతిష్యుల వారు గంభీరంగా చెప్పడం జరిగింది. అప్పుడు వారందరూ కూడా వారికి నమస్కరించి అలాగే అంటూ లోపలికి వెళ్ళటం జరిగింది. చూడండి, ఇక్కడ రెండు సంఘటనలు మనం గమనించాలండి. జ్యోతిష్యుల వారు మహాస్వామి వారి దర్శనానికి వెళ్ళినప్పుడు వారు ఏం చర్చించుకుంటారు, వారి మధ్య జరిగే సంభాషణ ఏమిటి అని ఆతృతగా ఎదురుచూస్తున్నటువంటి వారికి వారు మౌనంతో సమాధానం చెప్పారు. అంటే అక్కడ మాటలు లేవు, కేవలం మనసుతో మనసు కనెక్టివిటీ ఉంది. అంటే ఆ ఎంతో కొంత సాధన చేస్తూ ఆ జ్ఞానాన్ని పొంది మహాస్వామి వారితో మనసుతో మనసు కనెక్టివిటీ ఏర్పరచుకొని ఆ సంభాషణ చేయగలిగారు. అంటే మనం ఒక ఫోటో ముందు చెప్పుకుంటే ఏ విధంగా ఆ స్వామివారు వింటారు, ఎలా తెలుస్తుంది అంటే, సర్వజ్ఞులైనటువంటి మహాస్వామి వారు మనం మనసులో తలుచుకుంటే మనం ఏమనుకుంటున్నామో, మన బాధ ఏమిటో వారికి అంతా తెలుస్తూ ఉంటుంది అనే విషయాన్ని గ్రహించే విధంగా ఆ సంఘటన జరిగింది. మరొక సంఘటన అంటే జ్యోతిష్యుల వారు వచ్చారు కనుక జాతకాన్ని చెప్పించుకోవాలి అనే వాళ్ళ ఆరాటం చూస్తే జ్యోతిష్యుల వారు గ్రహించినటువంటి వారి మహాస్వామి వారి శక్తిని వారికి తెలియచేయటం మనం ఒకసారి పరిశీలిస్తే, అంటే వారు చెప్పిన విధంగా 300 కిలోమీటర్లకు పైగా వారి శక్తి వ్యాపించి ఉంది అని అన్నారంటే, అంటే అక్కడ ఉన్నటువంటి పరిసరాలే కాదు, మనం నిత్యం మహాస్వామి వారి ఫోటోని ఇంట్లో ఉంచుకొని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా వారిని నమ్మి మనం వారిని ధ్యానించగలిగితే, ఇక్కడ గమనించాలండి, నిజమైనటువంటి గురువులకు చేయవలసినది పూజ కాదు. ప్రతి ఒక్కరూ కూడా వారు నమ్మిన దైవాన్ని, వారు నమ్మిన గురువును, వారి ఇష్టదైవాన్ని, వాళ్ళ ఇంటి కులవేల్పుని కేవలం పూజ చేయటం కాదు, భౌతికమైనటువంటి మనకి సంతృప్తినిచ్చేటటువంటి పూజ చేస్తూనే మానసిక పూజ కూడా జరగాలి.
ఈ మానసిక పూజకు ఎటువంటి నియమాలు లేవు. ఆ మానసిక పూజ అంటే మనసుతో మన మనసును పెట్టి మహాస్వామి వారిని మనం ఉన్నటువంటి చోటునే, మనం ఎక్కడ ఉంటే అక్కడ మనసులో ధ్యానం చేస్తూ, మనం ఇంట్లో కూడా మనం వారి ఫోటో దగ్గర మనం మన సమస్యను చెప్పుకోగలిగితే ఖచ్చితంగా మనం ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా వారి ఆరాతో, వారి దివ్య తేజస్సుతో నిండిపోయి ఉంటుంది. వారు ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా నెగటివ్ ఎనర్జీ అంతా పోయి, మనమే కాదు కదా, మనతో పాటు ఉండేటటువంటి మన స్నేహితులు కావచ్చు, మన బంధువర్గం కావచ్చు, మన ఇంటి పక్క వారు కావచ్చు, అందరూ కూడా వారికి అంతా మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కావున స్వామివారు తెలియజేసే ప్రతి దానిలో కూడా సమాజానికి ఉపయోగపడే ఒక మంచి మనకు కనిపిస్తూ ఉంటుంది. అంతటి దివ్యశక్తి కలిగినటువంటి మహాస్వామి వారి దివ్యపాద పద్మములకు నమస్కరిస్తూ ఓం శ్రీ మహాస్వామియే నమః.